లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames Movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
పెళ్లి సందడి సినిమాతో టాలీవుడ్లో అడుగుపెట్టింది శ్రీలీల. తొలి సినిమాతోనే మంచి నటిగా గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత రవితేజకు జంటగా ధమాకా చిత్రంలో నటించింది. ఆ సినిమా సక్సెస్ అయింది. ఇక అప్పటి నుంచి వరుసగా ఆఫర్స్ దక్కించుకుంది. దీంతో ఈ అమ్మడు 3 షిఫ్ట్లు వర్క్ చేసింది. డ్యాన్స్ అదరగొట్టేస్తుందనే పేరు తెచ్చుకుంది. అయితే గత సంవత్సరం శ్రీలీల నటించిన స్కంద, ఆదికేశవ, ఎక్స్ట్రాడినరీ మ్యాన్ చిత్రాలు వరుసగా ఫ్లాప్ అయ్యాయి. తాజాగా గుంటూరు కారం సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమాకు నెగిటివ్ టాక్ వచ్చింది. కలెక్షన్స్ మాత్రం బాగానే వచ్చాయి. ఫస్ట్ వీక్లో 212 కోట్లు కలెక్ట్ చేసింది. ఈ సినిమా కోసం శ్రీలీల ఎగ్జామ్స్ కూడా వదిలేసి మరీ వర్క్ చేసింది. ఇంతకీ ఏ ఎగ్జామ్స్ అంటారా? ఆమె ఎంబీబీఎస్ చదువుతోంది. అయితే వరుసగా తను నటించిన సినిమాలు ఫ్లాప్ అవ్వడంతో సినిమాకు బ్రేక్ ఇవ్వాలి అనుకుంటుందట. చదువుపై కాన్సన్ట్రేషన్ చేయాలి అనుకుంటుందట. ఈ అమ్మడు పవర్ స్టార్కు జంటగా ఉస్తాద్ భగత్ సింగ్ మూవీలో నటిస్తుంది. ఈ సినిమా ఎప్పుడు సెట్స్ పైకి వస్తుందో క్లారిటీ లేదు. అలాగే విజయ్ దేవరకొండ సినిమాలో నటించేందుకు ఓకే చెప్పింది. ఈ చిత్రానికి గౌతమ్ తిన్ననూరి డైరెక్టర్. ఈ సినిమా ఎప్పుడో స్టార్ట్ కావాలి, కానీ విజయ్ ఫ్యామిలీ స్టార్ మూవీలో బిజీగా ఉండటం వలన ఇంకా సెట్స్ పైకి రాలేదు. ఈ రెండు సినిమాలు కాకుండా వేరే ఏ సినిమాకు ఓకే చెప్పలేదు. ఇక నుంచి ఎంబీబీఎస్ కంప్లీట్ చేసిన తర్వాతే సినిమాల గురించి ఆలోచించాలి అనుకుంటుందట. ఈ వార్త వైరల్ అయింది. గుంటూరు కారం నెగిటివ్ రివ్యూలు వచ్చినా శ్రీలీల మాత్రం డ్యాన్స్లో అదరగొట్టేసిందనే పేరు వచ్చింది. ఎగ్జామ్స్ కంప్లీట్ చేసిన తర్వాత అయినా మంచి పాత్రలకు అవకాశం ఉన్న సినిమాలను ఎంచుకుంటుందేమో చూడాలి.